Hi, welcome back to Padma Kitchen Bites. అందరికీ నమస్కారం అండి. బచ్చలాకు కూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. పప్పులోనే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. కర్ణాటక స్టైల్ చాలా బాగుంటుంది, నచ్చుతుంది అందరికీ. నేను ఇక్కడ ఒక ఆకుకూర కట్ట అయితే తీసుకోండా, బచ్చలాకు పెద్ద కట్ట. ఆకులు సపరేట్గా, తండు సపరేట్గా చిన్న చిన్నగా నేను కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా నేను ఆకుకూర ఫస్ట్ నీట్గా వాష్ చేసేసి తర్వాతే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ తండులంతా నేను ఇప్పుడు ఒక కడాయిలో వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేస్తూ ఉండాను. ఇది కాసేపు ఉడికే లోపల సన్నగా కట్ చేసుకుంటాం మనం ఆకు. ఇలా చూడండి, మనకు కలర్ మారిపోతుంది. ఇప్పుడు సగం ఉడికిపోయింది. సన్నగా కట్ చేసుకోండి ఆకుకూరను దాంతోనే వేసేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసేసి పెట్టేస్తాం. మళ్ళీ నేను వాటర్ అయితే పోసుకోలేదు, దీంతోనే మనకి ఇంకా కొంచెం వాటర్ వస్తుంది కదా. మనకు అదే వాటర్లో ఆకుకూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనికి మసాలా అయితే రెడీ మిక్సీ జార్లో ఒక చిన్న కొబ్బరి, అంటే చిన్న కొబ్బరి అంటే ఈ చిప్పు చూడండి, దీని ఫుల్గా వేసుకుంటా ఉండాను.
నేను ఇక్కడ ఒక
ఒక స్పూన్ ధనియాలు, 4 ఎండు మిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ అంత చింతపండు వేసి పౌడర్ చేసి ఇలా తీసుకుందాము. దాంతోనే ఇప్పుడు వాటర్ పోసి ఫైన్గా పేస్ట్ చేసి ఎత్తుకుందాము. కావాలంటే ఇంకా 2 ఎండుమిరపకాయలు వేసుకోండి మీరు. మిక్సీలో ఉండేదంతా దీంతో వేసి కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇంత థిక్నెస్ ఉంటే చాలు. ఇంకా వాటర్గా కావాలంటే ఇంకొంచెం పోసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూసి పెట్టినామంటే సూపర్గా రైస్లో, చపాతీలో అన్నిట్లోకి సూట్ అవుతుంది. ఇప్పుడు తిరగబాతకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, కాల్ స్పూన్ ఆవాలు, ఒక కాల్ స్పూన్ మెంతులు, తెల్లుల్లిపాయలు అయితే ఒక 5-6 దంచేసుకోండి, 2 ఎండుమిరపకాయలు ఇలా తిరగబాత వేసి పైన వేసుకుంటే అంతేనండి, సూపర్గా రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.